కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ యాదవ్ మీరు జిల్లా అధ్యక్షునిగా అందరినీ కలుపుకొని పోవాలి మేము ఒకటే విషయం అడుగుతున్నాం నీవు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కదా జిల్లా మొత్తం అన్నీ తిరగాలి కదా ఇది దేనికి సంకేతం మీరు గ్రూప్ రాజకీయాలకు తెరలేపుతున్నారా పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డాం పార్టీ కోసం రేయనుక పగలనక కష్టపడ్డాం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఇప్పుడు కూడా మీరు గ్రూప్ రాజకీయాలు చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీని నాశనం చేయొద్దండి కాంగ్రెస్ పార్టీకి ఆకర్షించుకోవచ్చు కాంగ్రెస్ పార్టీలోకి ఎంతో మంది వస్తూ ఉంటారు గౌరవ ఎమ్మెల్యే మెగారెడ్డి దొడ్డిదారినే రాలేదు అధిష్టానం మేరకే టికెట్ వచ్చింది ఒక లక్ష ఏడు వేల మంది ఓట్లు వేస్తేనే ఎమ్మెల్యేగా మెగారెడ్డి గెలుపొందడం జరిగింది ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ పాకనాటి కృష్ణయ్య మున్సిపల్ కౌన్సిలర్ బి వెంకటేశ్వర్లు చీర్ల సత్యం సుమిత్ర యాదగిరి జయసుధ మధు గౌడ్ లక్ష్మీ రవి యాదవ్ నక్కా రాములు జంపన్న సత్యమ్మ శరవంద చంద్రమౌళి మాజీ కౌన్సిలర్ కృష్ణబాబు వనపర్తి అసెంబ్లీ సోషల్ మీడియా కోఆర్డినేటర్ దారపోగు వెంకటేష్ ఓబీసీ పట్టణ అధ్యక్షులు బొంబాయి మన్నెంకొండ చీర్ల రాములు చీర్ల అంజీ సాగర్ రాములు యాదవ్ రంజిత్ కుమార్ రాజసింహారెడ్డి యూసుఫ్ ఖాన్ సుక్క రాజు మోహన్ నాయుడు దేవననాయుడు రవి సాగర్ శశాంక్ సాగర్ నరేష్ సాగర్ కార్తిక్ తాడిపత్రి శంకరయ్య కందికోట శ్రీను ఫజిల్ ఆరిఫ్ తదితరులు పాల్గొన్నారు వనపర్తి పట్టణ కాంగ్రెస్ కమిటీ ద్వారా పార్టీ కార్యాలయంలో ఈ యొక్క సమావేశం నిర్వహించుకున్నాం ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే వనపర్తి కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాల గురించి ఈ యొక్క మేము ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది మొన్న మూడు తారీఖు నాడు జరిగిన గన్పూర్లో జరిగిన చివరి ఎంపీపీ సమావేశానికి గౌరవ ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి గారు టిఆర్ఎస్ ఎంపీపీ యొక్క చివరి సమావేశంలో పాలన జరిగింది ఈ యొక్క సమావేశంలో పార్ట్ టైం నాయకుల్లాక స్థానిక ఎమ్మెల్యే గారిని విమర్శించ జరిగింది ఇది ఎంతవరకు కరెక్టు కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత మనకు ప్రణాళిక సంఘం ఉపాధ్యక్ష పదవి ఇచ్చారు మీకు కానీ మీరు వనపర్తి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే వనపర్తి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అని మీరు మర్చిపోతున్నారా అవతల టీఆర్ఎస్ యొక్క ఎంపీపీ ప్రభుత్వం మీద నిందలు మోపుతూ ఉంటే మీరు పక్కన ఉండి ఏం చేస్తున్నారు అవినీతి జరుగుతుందని ఆయన పక్కన ఉండి ఆ యొక్క సమావేశంలో మాట్లాడుతున్నారు మీరు వాళ్ళను నివారించకపోవడం ఇంతవరకు కరెక్ట్ అయ్యా జిల్లా అధ్యక్ష మీరు ఒక కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షులా లేకుంటే టీఆర్ఎస్ ఎంపీపీ వాళ్ళకు కూడా మీరు పార్టీ అధ్యక్షులా మీరు ఆ సమావేశానికి వెళ్ళి ఒక ఎంపీపీని మీరు సన్మానించడం దేనికి సంకేతంగా పోతా ఉంది ఇది మేము పదిహేను కాంగ్రెస్ పార్టీ కొరకు కష్టపడ్డాం మేము పది ఏళ్ళ తర్వాత మాకు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లోకి వస్తే మీరు ఒక టీఆర్ఎస్ ఎంపీపీ టీఆర్ఎస్ ఎంపీపీ అయిన కృష్ణాయక సమావేశానికి పోయి మీరు వాళ్ళని సన్మానించడం ఎంతవరకు సన్మాని చేస్తాం మరియు స్థానిక ఎమ్మెల్యే కానీ మీరు హీలనగా మీరు మాట్లాడడం ఇంతవరకు కరెక్ట్ మీరు ఆత్మవీక్షణ చేసుకోండి ఉన్నది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఇక్కడ మేఘారెడ్డి గారు మేఘారెడ్డి మీద మీద గౌరవం లేకుండా మాట్లాడడం మీ యొక్క విజ్ఞతగా వదిలేస్తున్నాం మీరు ఇది ఒక గ్రూప్ యొక్క రాజకీయాలు బంద్ చేయండి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నాయకులను కన్ఫ్యూజింగ్ చేయొద్దండి మీరు దయచేసి ఏమన్నా సమస్యలు ఉంటే కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా మాట్లాడుకున్నారా చేయాలా కానీ ఒక ప్రత్యర్థి ఎంపీపీ గవర్నమెంట్ మీద విమర్శలు చేస్తూ ఉంటే మీరు మౌనం దేనికి సంకేతం కేవలం మీరు కాంగ్రెస్ పార్టీ ఒక అధ్యక్షులుగా కాకుండా మీరు కేవలం ఒక రాజకీయ దురుద్దేశంతో కక్షధానంతో గురు రాజకీయాలు చేస్తున్నట్టు మాకు అర్థమవుతూ ఉన్నది ఇక్కడైనా మానుకోండి మీరు మానుకోండి మీరు కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో ప్రజలు యొక్క పట్టం కట్టారు మనకు మనము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ అందరు మీరు ఒక చేదుబాదుగా ఉండాలి కానీ వేరే ఒక పార్టీ ఎంపీపీ మీరు కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తూ ఉంటే మీరు మౌనంగా ఉండి వాళ్ళు మీరు చేస్తూ ఉంటే ఎక్కడ పోతుంది కాంగ్రెస్ పార్టీ మీ దీనికైనా మీరు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా ఉన్నది మీరు ఆలోచించండి ఒకసారి స్థానిక ఎమ్మెల్యేని విస్మరిస్తూ మీరు చేస్తున్న కార్యక్రమాలను ఇంతవరకు సమాన్ చేస్తాం ఎక్కడైనా మానుకోండి మీరు మానుకోండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ మీరు ఒక ధైర్యం ఉండాలి కానీ అలాంటిది పోయి మీరు కేవలం మీ యొక్క స్వార్థ రాజకీయాల కొరకు స్థానిక ఎమ్మెల్యేను కూడా మీరు విస్మరిస్తున్నారు మాట్లాడుతున్నాం ఈరోజు ఇది మంచి పద్ధతి కాదు కాంగ్రెస్ పార్టీలో తస్మాత్ జాగ్రత్త మేము ఇవి కేవలం మీరు చెప్తున్నాం ఇదే మీరు మీరు కను ప్రసాగిస్తే మాత్రం తీవ్ర ప్రణామాలకు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది మీరు ఖచ్చితంగా రాబోయే కాలంలో మీరు ఇదే విధంగా పరిశీలిస్తే మీరు ఖచ్చితంగా మేము ఎదుర్కొంటాం మేము నేను మేము ఏ విధంగా బుద్ధి చెప్పాము ఆ విధంగా బుద్ధి చెప్తాము మేము